Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
2026 సంవత్సరంలో నూతన సంవత్సరంలో మొదటి మంగళవారం
విజ్ఞాపన ప్రార్థనలు నెరవేర్పులకై ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున వందన మరణాతలు తెలుపుతూ
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనం. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఆమేన్.
ప్రియమైన దేవుని జనాంగమా, సర్వశక్తుడైన యేసయ్య మనల్ని ఆశీర్వదించి దీవించి అభివృద్ధిపరచువాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును వృద్ధాప్యం వచ్చినా సరే ఇచ్చిన వాగ్దానమును మరవక నెరవేర్చిన వాడు త్రియేక దేవుడు. దేవుని మాటకు లోబడిన వాడు అబ్రహాము. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక అత్యధికంగా అభివృద్ధి చెందే ఈ వాగ్దానం ఈ రోజున మనకును ఇస్తున్నాడు. అబ్రహాముకు ఇచ్చిన ఆశీర్వాదం మనమును కొనసాగించుకొనాలి. విశ్వాసంలో అబ్రహాం మాదిరిగా మనమును నెరవేర్పుకి ఎదురు చూడాలి. నెరవేర్పుకునేందుకు నిరీక్షణ కలిగి ఉండాలి. యేసును విశ్వసించేవారముగా, ఆయనను ప్రార్థించేవారుగా ఈ వాగ్దానం ఎల్లప్పుడూ పట్టుకుని పట్టుదలగల ప్రార్థన చేస్తే దీని ఫలము నూరంతలుగా పొందగలము. వాగ్దానములు ఎన్నో, అన్నీ మన కొరకే ఆయన వాక్య గ్రంథం ద్వారా ఇచ్చి ఉన్నాడు. మనం ఏదైతే హృదయ శుద్ధి కలిగి యేసు నామమున అడుగుతామో అవి తప్పక అనుగ్రహించువాడై ఉన్నాడు యేసుక్రీస్తు. కావున ఆయన ఇచ్చే గొప్ప వాగ్దానం అత్యధికంగా అభివృద్ధి చేస్తానని, దీన్ని నెరవేర్పుకు ఆయన సన్నిధిలో వేడుకుని పొందగల గొప్ప స్థితి దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
విజ్ఞాపన ప్రార్థనలు చేయాలని తలంపు కలిగిన వారు తప్పక కామెంట్ బాక్స్లో మీ విజ్ఞాపన ప్రార్థనల కొరకు కోరుట ద్వారా తప్పనిసరిగా యేసుక్రీస్తు ప్రభువును ప్రార్థించగలవారము, సహకరించగలరు.
మంగళవారం విజ్ఞాపన ప్రార్థన.
నిన్ను గొప్ప చేసి అభివృద్ధి చేతునని ఆశీర్వాదములను కుమ్మరించిన మా క్రీస్తు ప్రభువ, ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలను 2026 మొదటి మంగళవారపు దినమున ప్రార్థించుచున్నాము. సఫలపరచుము. సహోదర ప్రేమ కలిగి ప్రార్థించుచుండగా నీవే నా ప్రభువ ఆలకించి నెరవేర్చుము. 2025 చివరి మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు మొరపెట్టిన మేము మరొకసారి అంశములను కూడా మొరపెట్టుచుండగా నీవే త్వరతరిగిన ఆలకించి నెరవేర్చి సిద్ధింపచేయము. నీ దీవెన వర్షం కుమ్మరించుము. ఎవరైతే దీనస్థితిలో ఉన్నామని చింతిస్తూ ఉన్నారో వారి చింత యావత్తు నీ మీద వేసి ఉండగా ఆలకించి నూరంతలుగా నెరవేర్చి గొప్ప స్థితిలో నడిపించి నీ ఆశీర్వాదం కుమ్మరించి సాక్షులుగా నిలుపమని వేడుకుంటున్నాము.
ప్రతి బిడ్డను పేరు పెట్టి పిలిచిన వాడవు నీవే కనుక నీ బిడ్డల యాచనలను ఆలకించి అభివృద్ధి చెయ్యము, విస్తారమైన దీవెనలు కుమ్మరించుము. కొందరు వ్యక్తిగత ప్రార్థనల కోసం విజ్ఞాపనము చేసి ఉండగా వారి ప్రార్థనలను మీ ఎదుట మొరపెట్టుచున్నాము గనుక నీవే వారందరిని యొక్క మనవులను ఆలకించి ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యము. ఆర్కెట్ వీణా కుమార్ గారు, మాల సుజాత గారు, రవికుమార్ గారు, ఆదిమూలపు ఝాన్సీ గారు, బూదే వినోద్ గారు, సిహెచ్ దేవి గారు, రాఘవేంద్ర మధు గారు, ప్రత్తిపాడు బ్రహ్మం గారు, సౌమ్య డాల్ మిల్ కొరకు, ప్రభు గారి కొరకు, తేపలపూడి గిరిగారి కొరకు, దారా మనోహరం గారి కొరకు, కోటీశ్వరి చిన్ని గారి కొరకు, చిలక రామకృష్ణ గారి కొరకు, రాజ్ కుమార్ గారి కొరకు, ఎస్ రామకృష్ణ గారి కొరకు, ఏలిశెట్టి ప్రభాకర్ గారి కొరకు, మానుబోలు ప్రసన్న కుమార్ గారి కొరకు, గూదే అనిల్ కుమార్ గారి కొరకు, జ్యోతి గారి కొరకు, కె భాస్కర్ రావు గారి కొరకు, కర్రి జ్యోతి గారి కొరకు, కిలారి ప్రసన్న గారి కొరకు, మైనేని శైలజ గారి కొరకు, స్వప్న గారి కొరకు, కాజు మరియు గారి కొరకు, సువర్ణ గీత గారి కొరకు, పద్మ గారి కొరకు, కవిత గారి కొరకు, లలితా లక్ష్మి గారి కొరకు, చుక్కా రమణ గారి కొరకు, బుంగ చిన్నబాబు గారి కొరకు, చౌతే జగదీష్ కుమార్ గారి కొరకు, యాషారపు రాధా సత్యం గారి కొరకు, యోజాదేవి రాజా గారి కొరకు, భట్ట నాగరత్న నాన్నగారి కొరకు, ఇలాగా వారి పేర్లతో కోరిన వారు, ప్రజలు ప్రార్థించిన వారు, ఇలా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించుచున్నాము.
మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మొరపెట్టుచున్నాము తండ్రి. చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింపచేయము. రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము. ఉద్యోగంలో తోడయుండుము. గర్భఫలమును అనుగ్రహించుము. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం దయచేయము. నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము. మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్న నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. అరవ శరత్బాబు గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాజేంద్ర కుమార్ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, ముల్లంగి ప్రవీణ్ గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక్ బాబు గారిని, వారిని వారి కుటుంబములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి.
కావున దీవించి ఆశీర్వదించి సంపూర్ణ క్షేమం నూరంతలుగా కుమరించుము. దీవెన.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన తన సన్నిధి తోడుగా సురక్షితముగా ఈ నూతన సంవత్సర కాలంలో మన అంశములను నూరంతలుగా నెరవేర్చి దీన స్థితిలో నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించి ఆశీర్వాదాలు కుమ్మరించి సాక్షులుగా నిలుపును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
నూతన పరచుము దేవా, నీ నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా, నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా, నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.